Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథం ఇరవయో అధ్యాయము ఇరవై రెండో వచనం. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. మనల్ని సమస్తమైన కీడుల నుంచి విడిపించగలిగిన దేవుడు. ఆదికాండంలో యాకోబు భక్తుడు ఇలా సాక్ష్యమిస్తున్నాడు, నన్ను సమస్తమైన కీడుల్లో నుంచి తప్పించిన నా దేవుడు అని. నిజమే, ఆనాడు యాకోబునే కాదు, ఈరోజు నిన్ను కూడా సమస్తమైన కీడుల్లో నుంచి నిన్ను విడిపించగలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు చాలా కీడును అనుభవిస్తున్నావా? కీడు చేసేవారిని నువ్వు కలిగి ఉన్నావా? చాలా నిన్ను బాధ పెడుతున్నారా? నిన్ను అపాయాల్లోనికి నెట్టివేస్తున్నారా? నువ్వు ఉపకారం చేస్తావు, మేలు చేస్తావు, కానీ వారి నీ క్షేమాన్ని ఆలోచించకుండా నీ కీడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారా? కీడును కలిగించారా? అయితే నీ హృదయంలో చాలా గలిబిలిని, చాలా బాధను, చాలా కలవరాన్ని నువ్వు కలిగి ఉండి, ఇంత మేలు చేశాను, ఇంత ఉపకారం చేశాను, వీళ్ళు నాకు అపకారం చేస్తున్నారే, నాకు కీడు చేస్తున్నారే, నన్ను అనరాని మాటలు అంటున్నారే, నన్ను నిందల పాలు చేస్తున్నారే, కాబట్టి నేను వీరికి ఎలా ఉత్తరం ఇవ్వాలి, నేను ఎలా వీరిని ఎదుర్కోవాలని నువ్వు ఆలోచిస్తున్నావా? ఒకవేళ ఈ రోజు నువ్వు అదే ఆలోచనలో ఉన్నట్లయితే దేవుడు నీకు ఒక ఉన్నతమైన సలహా ఇస్తున్నాడు. నీకెవరైనా కీడు చేస్తే కీడుకు ప్రతి కీడు చేస్తాను నువ్వు అనుకోవద్దు. యెహోవా కొరకు కనిపెట్టు, ఆయన నిన్ను రక్షిస్తాడు. దేవుడి మీద నువ్వు ఆధారపడు, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయి. నువ్వు అనుభవించే సమస్తమైన కీడుల్లో నుంచి, నష్టాలలో నుంచి దేవుడు నిన్ను విడిపించడమే కాదు, నీకు ఎవరు కీడు చేస్తానని చూశారో వారి విషయంలో కూడా దేవుడు కలగజేసుకుంటాడు. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును, పగ తీర్చుకోవద్దు మీరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, సలహా కూడా ఇస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో చేయవలసిన పని ఏంటంటే దేవుడి మీద ఆనుకో, దేవుడి మీద ఆధారపడు. నీ జీవితంలో వారికి అపకారం చేసే పరిస్థితి కలిగించబడినప్పటికీ కూడా అపకారం చేయకు, ఉపకారమే చేయి. రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట చెప్తున్నాడు, నీ శత్రువు గనక ఆకలిగొని ఉంటే ఆహారం పెట్టు, నీ శత్రువు యొక్క తల మీద నిప్పులను కుప్పలుగా పోసిన వాడు అవుదువు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఒక ఉన్నతమైన నిర్ణయానికి రా. ఆనాడు దావీదు యొక్క జీవితంలో సౌలు కూడా నిర్నిమిత్తంగా తను ఎన్నో ఉపకారాలు దావీదు దగ్గర నుంచి పొందినప్పటికీ కూడా అపకారం చేయడానికి, చంపడానికి, తరమడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో దావీదైతే ఒక నిర్ణయం తీసుకున్నాడు. నేను నా యజమానుడికి ఎంత మాత్రం అపకారం చేయను అని అనుకున్నాడు. అటువంటి సమయంలో సౌలు ఒక మాట చెప్పాడు. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల్లో మనం చూస్తే సౌలు చెప్తున్న మాటలు చూడండి. దేవుడు నన్ను నీ చేతికి అప్పగించినప్పటికీ కూడా నీవు మాత్రము నాకేమాత్రం హాని చేయకుండా నేను చేసిన అపకారమునకు బదులుగా నువ్వు ఉపకారం చేసి నాకంటే నువ్వు నీతిపరుడుగా కనపడ్డావు. నువ్వు నాకే ఉపకారం చేశావో ప్రత్యుపకారం దేవుడి దగ్గర నుంచి నువ్వు పొందుతావని అక్కడ సౌలు చెప్తున్న మాటలు చూడండి. నిజమే, దావీదైతే సౌలును చంపే అవకాశం వచ్చినప్పటికీ కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకోలేదు, మేలు చేయడానికే చూశాడు. అటువంటి సందర్భంలో దావీదు జీవితంలో దేవుడు జరిగించిన కార్యం చూడండి. సౌలును దావీదైతే ముట్టుకోలేదు, కానీ సౌలు జీవితంలో దేవుడే శిక్ష విధించాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఎటువంటి కీడు చేయాలని చూసిన వారిని నువ్వేమి లక్ష్య పెట్టొద్దు, కానీ దేవా ఈ సమస్తమైన కీడుల నుంచి నన్ను విడిపించు, నన్ను తప్పించు, నా మీద హాని చేయి వారి కొరకు నువ్వు ఆలోచించు, నువ్వే వారిని జ్ఞాపకం చేసుకో, వారిని నువ్వు మార్చు ప్రభువా, వారికి మారు మనసు ఇవ్వు ప్రభువా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు వారిని మారుస్తాడు. అంతేకాదు, వారి నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పినట్లుగా చేస్తారు. అయ్యో, మిమ్మల్ని మేము అపార్థం చేసుకున్నాం, మీకు మేము నష్టాన్ని కలిగించాం, కీడును కలిగించాం, మమ్మల్ని క్షమించండి అని అందరి ముందు సాక్ష్యం చెప్పే స్థితిని దేవుడు నీ జీవితంలో నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి దేవుడి మీద ఆనుకుంటావా? దేవుడి మీద ఆధారపడతావా? దేవునికి అప్పగిస్తావా? నీ జీవితంలో దేవుడు కలగజేసుకుని గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అయ్యో, ఈరోజు మా జీవితంలో ఎంత కీడు చేశారని బాధపడుతున్న మీ బిడ్డల జీవితంలో తన భర్తను బట్టి కానీ, భార్యను బట్టి కానీ, పిల్లల్ని బట్టి కానీ, రక్త సంబంధాలను బట్టి కానీ, బాగా స్నేహితులు అనబడిన వారిని బట్టి కానీ, అయిన వారిని బట్టి ప్రభా వారి జీవితంలో ఎంతో వేదనను అనుభవిస్తూ ఎంత అపకారం చేస్తున్నారు, ఎంత నిందల పాలు చేస్తున్నారు, ఎంత అవమానం పాలు చేస్తున్నారు, చెప్పుడు మాటలు చెప్తున్నారు, తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, అయ్యో అని హృదయంలో రగిలిపోతున్న పరిస్థితులు, వేదన చెందుతున్న పరిస్థితుల్లో ఉన్న నీ బిడ్డలతో మీరు మాట్లాడారు. ప్రభువా నా తన వారి హృదయంలో గొప్ప నెమ్మదినివ్వండి. వారి మీదికి లేచిన వారిని ప్రభా మీరు అణిచివేయండి ప్రభా. వారితో మీరు మాట్లాడి వారికి కూడా రక్షణ మారు మనసునివ్వండి. ప్రతి కుటుంబాన్ని శాంతి, నెమ్మది, సమాధానం, రక్షణతో నింపండి. ప్రతి బిడ్డలను కూడా దీవించండి. యవ్వన బిడ్డల విషయంలో నీ గొప్ప కృప చూపించండి ప్రభా. వారి వివాహాల విషయంలో సహాయం చేయండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు మీరు దయచేయండి ప్రభా. చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం ఇచ్చి రాసిన రాస్తున్న ఎగ్జామ్స్ లో ఉన్నతమైన రిజల్ట్స్ ను పొందడానికి సహాయం చేయండి. భవిష్యత్ నిర్ణయాలు చక్కగా తీసుకోవడంలో కావాల్సిన ఆలోచన శక్తిని మీరు దయచేయండి. చేస్తున్న చేతి పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, ఫ్యాక్టరీలు, విద్యా సంస్థలు ఏమేమి వారు కలిగి ఉన్నారో వారు అన్నిటిలో కూడా వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. నీ సేవ చేస్తున్న నీ సేవకులను, సేవకులను, వారికి ఇచ్చిన బిడ్డలను, పరిచర్యను మీరు వర్ధిల్ల చేసి వృద్ధి చేసి దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజు ఎంతమంది పుట్టినరోజులు జరుపుకుంటున్నారు ప్రభా, నా తండ్రి నాయన సుఖజీవంతో గడుచు సంవత్సరములను ప్రభా వారికి అనుగ్రహించి వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతమంది వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు, వారు, వారి కుటుంబం, వారి బిడ్డలు నాయన అభివృద్ధి పొంది దీవించబడ్డానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.